ప్రజా సమస్యల పరిష్కార వేదికకు 260 వినతులు అందాయని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు. రాష్ట్రంలోని శ్రీకాకుళం జిల్లా తర్వాత చిత్తూరు జిల్లాలోనే అధిక సంఖ్యలో వినతులు అందాయని, వినతులను ఎప్పటికప్పుడు పరిష్కరించే దిశగా అధికారులు పనిచేయాలని అధికారులను ఆదేశించారు. సోమవారం చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా 260 వినతులు అందగా ఇందులో రెవెన్యూకు సంబంధించినటివి 260 కాగా మిగిలిన 60 వినతులు కాగా ఇందులో పెన్షన్ బదిలీలు సంబంధించినవి ఉన్నాయని తెలిపారు. గత ఏడాది జూన్ నెలలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ప్రారంభం కాగా ఇప్పటి వరకు చిత్తూరు జిల్లాలో 56,000 వినతులు అందాయని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే శ్రీకాకుళం జిల్లా తర్వాత చిత్తూరు జిల్లా నుంచి అధిక సంఖ్యలో ప్రజల నుంచి వినతులు స్వీకరించడం జరిగిందని తెలిపారు. జిల్లా కేంద్రంతో పాటు ఇప్పటి వరకు కుప్పం, Palamaneru నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, అలాగే త్వరలోనే నగిరిలో కూడా నిర్వహించి ప్రజల నుంచి వినతులను స్వీకరించి తద్వారా సమస్యలను పరిష్కరించడం జరుగుతుందని తెలిపారు. ప్రజా పరిష్కార వేదికపై ప్రజలకు ఒక నమ్మకం కలిగే విధంగా అధికారులు పనిచేయాలని ఆదేశించారు. సోమవారం మాత్రమే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, మిగిలిన రోజుల్లో కూడా కలెక్టర్ కార్యాలయం నందు తాను అందుబాటులో ఉంటానని, ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి 1:30 వరకు, సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల వరకు నేరుగా ప్రజల నుంచి వినతులను స్వీకరించడం జరుగుతుందని, కావున ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో DRO Mohan Kumar, Chittoor RDO Srinivasulu, deputy collector Anupama Vijayalakshmi, అన్ని శాఖలకు సంబంధించిన శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు జిల్లా హెడ్ క్వార్టర్లో పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మార్నింగ్ 9:30 నుంచి 2 గంటల వరకు ఈ కార్యక్రమం సమావేశం చేయడం జరిగింది. ఈరోజు చూస్తే 220 గ్రీవెన్సెస్ పబ్లిక్ నుంచి వచ్చినాయి. ముఖ్యంగా రెవెన్యూ గ్రీవెన్సెస్ 160 వరకు వచ్చినాయి. 60 grievances with respect to pension, transfers, other service matters, అటువంటి గ్రీవెన్సెస్ వచ్చినాయి. సో చిత్తూరు జిల్లా మొత్తం ఒక సంవత్సరం ఇప్పుడు కంప్లీట్ అవుతుంది. గత జూన్ నుంచి ఇప్పుడు కంపేర్ చేస్తే ఒక 53,000 వరకు గ్రీవెన్సెస్ వచ్చినాయి. మొత్తం 26 జిల్లా చూస్తే కూడా శ్రీకాకుళం తర్వాత సెకండ్ హైయెస్ట్ గ్రీవెన్సెస్ చిత్తూరు జిల్లాలో బేసిక్లీ రిసీవ్ చేయడం జరిగినాయి. సో నేను అందరికీ అదే విజ్ఞప్తి ఇస్తున్నాను, మీరు ఖచ్చితంగా మండల స్థాయి కార్యాలయం, సచివాలయం కార్యాలయం మీరు గ్రీవెన్సెస్ ఇవ్వాలి. ఖచ్చితంగా ఎంక్వైరీ జరుగుతుంది, కరెక్ట్గా ఉంటే ఖచ్చితంగా న్యాయం కూడా చేయడం జరుగుతుంది.
గతంలో మనం కుప్పం కాన్స్టిట్యున్సీలో స్పెషల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేశాము. Palamaneru కాన్స్టిట్యున్సీలో కూడా ఒక 3 స్పెషల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేశాము. ఇప్పుడు వచ్చే కొన్ని ఒక నెల తర్వాత నగరి సైడ్ కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది చేస్తే పబ్లిక్ నేరుగా బేసిక్లీ వాళ్ళు మండల్ పక్కన, గ్రామం పక్కన అటువంటి ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో అధికారులు కూడా అందరికీ చెప్పడం జరిగింది, క్లియర్గా బేసిక్లీ ఎక్కడైనా కరెక్ట్గానే రిజాల్వ్ చేయాలి. ఎక్కడ రిజాల్వ్ చేయలేము, సివిల్ డిస్ప్యూట్స్ ఉన్నాయి, ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉన్నాయి, అక్కడ క్లియర్గా ఎండోర్స్మెంట్స్ ఇవ్వాలి. సో that repeated grievances కొంచెం తగ్గుతుంది. సో ఈ కార్యక్రమం ప్రతి సోమవారం చేయడం జరుగుతుంది. మరియు జనాలు కూడా ఎప్పుడైనా మిగతా రోజులు కూడా వాళ్ళు కలవచ్చు. మార్నింగ్ 12 గంటల నుంచి ఆఫ్టర్నూన్ 12 గంటల నుంచి 1:30 వరకు, సాయంత్రం 5 నుంచి 6:30 వరకు కూడా బేసిక్లీ వాళ్ళు కలవచ్చు. వాళ్ళ గ్రీవెన్సెస్ ఖచ్చితంగా మనం తీసుకోవడం జరుగుతుంది.
మామూలు.